లోక్సభ ఎన్నికల సందర్భంగా భారాస శ్రేణులు ప్రచారాలని ముమ్మరం చేశారు. సికింద్రాబాద్ భారాస ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్తో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. సనత్ నగర్ నియోజకవర్గ పరిధిలోని బన్సీలాల్పేట డివిజన్లో ప్రజలను ఓటు వేయాలని అభ్యర్థించారు. నిత్యం ప్రజలతో ఉండే పద్మారావు ప్రజల ఆశీస్సులతో విజయం సాధిస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అదేవిధంగా భారాస అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ యాదవ్ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. గోషామహల్ నియోజకవర్గంలోని బషీర్బాగ్లో పార్టీ కార్యకర్తలు, నాయకులతో కలిసి ఆయన ప్రచారం నిర్వహించారు.
అద్భుతంగా సాగుతుంది. అడుగు అడుగున కేసీఆర్ గారిని గుర్తు చేసుకుంటున్నారు, వారు ఇచ్చిన పథకాలను గుర్తు చేసుకుంటున్నారు. పది సంవత్సరాల యొక్క పాలన అద్భుతం, మహా అద్భుతం అని అంటుండ్రు. కొద్దిగా పొరపాటు అయింది మాత్రం, ఈసారి మాత్రం మళ్ళా కారుకే గుద్దుతాం. కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తాం. కేసీఆర్ గారితోనే ఏదైనా మాకు మేలు జరుగుతుందని ప్రజలు పూర్తిగా విశ్వసిస్తున్నారు. ఇవాళ ఈ పూల్బాగ్ లోపల ఇవాళ అద్భుతమైనటువంటి డబల్ బెడ్రూమ్లు ఇవాళ ఇచ్చిండు. ప్రజలు అన్నా ఎందుకు వస్తున్నారు ఇక్కడ, అడుగుతున్నారు, అనవసరంగా మీరు టైం వేస్ట్ చేసుకుంటారు. మేము ఇంత మాకు డబల్ బెడ్రూమ్లు ఇచ్చి ఇంత నీడ ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోతామా? ఆయనకే ఓటేస్తాం. కావాలంటే వేరే దగ్గర పోయి మీరు ప్రచారం చేసుకోండి. ఇక్కడ మొత్తం కేసీఆర్కే కార్కే గుద్దుడు అని చెప్తున్నారు.